Hi friends, welcome to M S Beekeeping. నేను మీ సాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం పొద్దున్న నుంచి వెళ్ళి మన బైక్ కోసం తిరిగినాము, సెకండ్ హ్యాండ్ కోసం. కన్సెంటర్లో ఎంతోమంది కలిసాం, కానీ మనం అనుకున్న బడ్జెట్లో వెహికల్ దొరకలేదు. రూమ్ దగ్గరికి వెళ్తున్నాం, మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్ దగ్గరికి. ఇలా వెళ్తున్నాం అని చెప్పి మీకోసం నేను ఒక కేబుల్ బ్రిడ్జ్ మన కేబుల్ బ్రిడ్జ్ చూపించుదామని ఇటు వచ్చాను. మన వెళ్ళే దారిలోనే ఈ రూమ్ చూడండి. ఇక అదైతే మన వెళ్ళిన వర్క్ అయితే కాలేదు, కాబట్టి మీకోసం ఈ వీడియో అనేది చూపిస్తామని ఇట్లా చూపిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం ఇక. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక కేబుల్ బ్రిడ్జ్ అనేది ఎలా ఉన్నదో. చూడని వాళ్ళకు కొంచెం ఇలా అయినా చూస్తారు కదా తెలియని ఇది కేబుల్ బ్రిడ్జ్. ఓకే ఫ్రెండ్స్, ఇక రేపు మళ్ళా వేరే కాడికి తిరుగుదాం ఇక బైక్ కోసం. Okay, thank you all. Okay friends, ఇక మేము రూమ్కి వెళ్తున్నాం. ఇట్లా వెళ్ళే దారిలో ఇవన్నీ ఉంటే ఇట్లా షూట్ చేస్తున్నా, చూస్తారని.